గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 137వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పరిపూర్ణ మెరకలెట్టివో గురుముఖమునరెంట్ని లెస్స గురు తెరిగి ఎరుకను సరిపుచ్చుకొన్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా శివరాముల పద్ధతి ఇదేరా. నరులు కొందరు బలికిరెరుకను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగాక చెడుటాకై పాటించి కనరా శివరాముల పద్ధతి ఇదేరా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది మరి శివరామ దీక్షితులు చేసినటువంటి సిద్ధాంతం ప్రకారముగా చెప్పేటువంటిది సాంప్రదాయము. కాబట్టి ఈ సాంప్రదాయం లోపలనే మరి ఆ పద్ధతి కాక వేరే పద్ధతిని అవలంబించే వారంతా కూడా అసాంప్రదాయక పద్ధతిని మరి ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు ఈ క్రాందార్థములో తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిపూర్ణమంటే ఏమిటి, ఎరుక అంటే ఏమిటి అనేది ఇది గురుముఖత ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవాలి. కాబట్టి తెలుసుకున్న తర్వాత దృఢపరచుకోవాలి. అంటే ఉన్నది పరిపూర్ణము, మరి లేనిది లేనెరకయని ఇది స్థిరముగా నిశ్చయము గురుముఖత విచారణ చేసి నిశ్చయము చేసుకోవాలి. అలాంటి నిశ్చయము చేసుకున్నటువంటి వారలకు మరి ఎరక నిజమా అంటే ఇది అబద్ధము. కాబట్టి సరిపుచ్చుకున్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ మృష అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ యొక్క ఎరక అనేటువంటిది మరి అది లేనే లేదు, ఇది అబద్ధపుది అని ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో మరి దాన్ని పరిశుద్ధపు బోధ ఇది అంటున్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధపు అయినటువంటిది, ఈ బోధ అనేటువంటిది స్వచ్ఛమైనటువంటిది, ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ స్వచ్ఛమైనటువంటి ఈ పరిపూర్ణ బోధ ద్వారా నీవు గురుముఖత ఉన్న పరిపూర్ణమును దర్శించిన తర్వాత ఇది లేనే లేదు అనేటువంటి ఒక ఏదైతే ఉన్నదో, ఇది మృషయని, ఇది లేనే లేదని, ఎరక లేనే లేదని, ఇది అబద్ధపుదని ఎప్పుడైతే నీవు మరి నిర్ణయం చేసుకున్నావో ఆ పద్ధతి లోపటనే దీన్ని పాటించవలే అంటున్నాడు ఇక్కడ. ఇది పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా అన్నప్పుడు మరి పద్ధతి మరి ఈ విషయ శ్రవణానందముతో మరి వినడమే కాదు, ఆ విని చెప్పడం అనేటువంటిది కూడా దండుగానే ఇక్కడ. కాబట్టి పాటించి కనరా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ పద్ధతి శివరామ దీక్షిత సిద్ధాంతము ప్రకారముగా గురుముఖతా విచారణ చేసి దాన్ని పాటించవలే. పాటించవలే అంటే గురుమూర్తి చెప్పినటువంటి ఒక పద్ధతి ప్రకారముగా నడుచుకొని ఆచరించి ఆచరణలో పెట్టవలే. కాబట్టి మరి అలాచరణ లేకుండా మరి నేను పరిపూర్ణము ఎరక రెండు ఎరిగినా అని చెప్తే అది ఎంతవరకు సమంజసము అంటే అది కాదు. కాబట్టి ఒక హరిదాసు గారు కథ చెప్తుండగా, హరిదాసుల వారు చెప్తారు కదా, స్టేజ్ మీద ఉండి కథ చెప్తారు, హరికథ చెప్తారు కదా. ఆ హరికథ అయినటువంటి దాని లోపట మరి హరిదాసు గారు ఏమని చెప్పినాడు అని అంటే, ఈ వంకాయను ఎవరు కూడా తినవద్దు, కాబట్టి ఈ వంకాయ అనేటువంటిది తింటే ఇది మరి రోగానికి ఇది మరి బలోపేతం అవుతుంది, కాబట్టి ఇలాంటి వంకాయను కూడా ఎవరు తినద్దు అని చెప్పి హరికథలో చెప్పినాడట. అంటే హరికథలో చెప్పంగా తన భార్య అక్కడనే ఉంది అక్కడ. అంటే తన భార్య అక్కడనే ఉంది కదా, ఆమె విన్నది ఆ మాట. అంటే అక్కడ అందరికీ ఏమని చెప్తున్నాడు ఇక్కడ అంటే వంకాయ తినద్దు అని చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఇంటికి పోయినాడు. ఇంటికి పోయిన తర్వాత మరి ఒక శిష్యుడు ఆ వంకాయలు తీసుకొచ్చి అమ్మగారికి ఇచ్చినాడట. అమ్మగారికి ఇస్తే అమ్మగారు ఏమనుకున్నది, అయ్యగారు ఏమని చెప్పినాడు అక్కడ ఆ కార్యకర్తలో అందరికీ ఏమని చెప్పినాడు, హితోపదేశం ఏమని చేసినాడు అంటే మీరు ఈ వంకాయని వాడద్దు అని చెప్పినాడు.
మరి అన్నప్పుడు అయ్యగారు కూడా వంకాయ వాడద్దు అని చెప్పినప్పుడు అయ్యగారికి ఇక వంకాయ కూర తినడు కదా బంధు అని చెప్పి ఆమె అండలేకపోయిందట. అండలేకపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత, ఏమే శిష్యుడు వంకాయలు తెచ్చే కదా, మరి ఆ వంకాయ కూర వండినావా అని అడిగినాడట. అంటే అయ్యా మీరే అక్కడ హరికథలో చెప్తారు కదా అందరూ వంకాయ తినద్దని చెప్పి, మరి అందరూ వంకాయ తినద్దని చెప్పినావు కాబట్టి మరి ఆ వంకాయ తినడు కావచ్చు అని నేను అండలేదు అని చెప్పాను అన్నట. ఓరి ముండ, నేను ముండ వాళ్ళకు చెప్పినాను కానీ నీకు చెప్పినానా, కాబట్టి వాళ్ళకు అక్కడ వాళ్ళకు తినొద్దని చెప్పినాను కానీ నీకు వండొద్దని చెప్పినానా అని చెప్పి ఆమె మీద గుర్రు గర్రు అని కోపం చేసినాడట. అంటే మరి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఆచరించేది ఒకటి ఇక్కడ. కాబట్టి చెప్తా ఏ మాట అయితే చెప్తున్నావో ఇది లేనెరక లేనే లేదు, ఉన్న పరిపూర్ణ పరభయలే అందు లేనెరక లేనే లేదు అన్నప్పుడు ఆ నేను లేనే లేననేటువంటి యొక్క ఆచరణలో మరి నీ నడక ఆ విధానములో గురుముఖత ఆ గురుమూర్తి ఎలా చెప్పినాడో ఆ గురుమూర్తి చెప్పినటువంటి పద్ధతి లోపటనే నీవు జీవనము ఆచరించాలి కదా. మరి అలాంటి జీవనాన్ని ఆచరించక, జీవనము ఆచరించక మరి నీవు ఆచరించినట్లయితే అది పాటించినట్లా అంటే పాటించినట్లు కాదు. కాబట్టి మరి ఇది ఏదైతే ఉన్నదో శివరామ దీక్షిత సిద్ధాంతం అనేటువంటిది పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది నీ జీవన విధానాన్ని మార్చుకోవాలి. కాబట్టి గురుమూర్తి ఎలా చెప్పినాడో ఆ చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగానే మనము నడిచి ఆచరించి ఆచరణలో పెట్టవాలి. అలాంటి ఆచరణలో పెట్టినప్పుడే ఇది ఆచరణ అనేటువంటిది. ఆచార్యోతీత ఆచార్య అన్నాడు కదా. మరి అలాంటి ఆచరణమైనటువంటి ఈ బోధ పద్ధతి అనేటువంటిది దీన్ని ఆచరణలో పెట్టినప్పుడే ఈ బోధ పద్ధతి నీవు తెలుసుకొని నడిచినట్లు. కానీ చెప్పేది ఒకటి, నడిచేది ఒకటి నడక అంటే అది పాటించినట్లు కాదు, ఆచరణలో లేనటువంటి మాట కాదు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా. ఇలాంటి స్వచ్ఛమైనటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో గురుముఖత స్పష్టముగా విచారించి తెలుసుకొని ఇది శివరామ దీక్షితులు చెప్పినటువంటి బోధ. కాబట్టి అలాంటి బోధను మరి ఏమంటున్నారు ఇక్కడ కొంతమంది ఏమంటున్నారు అని అంటే, పద్ధతి ఇదేరా నరులు కొందరు బలికిరి ఎరుకాను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగాక చెడుటకై పాటించి కనరా అంటున్నాడు ఇక్కడ. అంటే కొంతమంది ఏమని ప్రచారం చేస్తున్నారు బోధని అని అంటే, వాళ్ళు ఈ యొక్క ఈ గురుముఖత విచార వాళ్ళ గురువుగారు ఎంత చెప్పినాడో వాళ్ళు కూడా అంతే. అది విన్నటువంటి ప్రబోధ ఏది అంటే గురువుగారి దగ్గర ఉన్నదే శిష్యుని లోపట వస్తుంది. కాబట్టి శిష్యుని దోషము కాదు ఇక్కడ, ఎవరి దోషం ఇక్కడ ఇది అంటే గురువు గారి దోషము. కాబట్టి గురువు ఎలా చెప్తే శిష్యుడు అలాగనే తెలుసుకుంటాడు. కాబట్టి మరి ఇక్కడ శిష్యుడు చెప్తున్నాడు, వీళ్ళు ఇట్లా చెప్తున్నారంటే దోషం వారిది కాదు, ఎవరి దోషం అది? అతని గురువుది దోషము. కాబట్టి ఆ గురువుకే దోషం పోయినప్పుడు ఇతనికి ఎలా పోతుంది ఆ దోషం అంటే పోదు. కాబట్టి నరులు కొందరు పలికిరి ఎరుకాను మృంగి. ఎరుకను మృంగి ఏమంటున్నారు ఇక్కడ అంటే ఈ ఎరుకను మృంగి మేము పరిపూర్ణమైనాము అని చెప్పి అంటున్నారు. అంటే ఎరక పరిపూర్ణముగా మారుతుంది అని కూడా చెప్తున్నారు. అంటే ఎరుకను మృంగి, ఆ ఎరుకని మృంగుతావా అంటే, ఎరుకను మృంగుతావా అంటే నీవు లేనే లేవు కదా, లేనివాడవు నీవు ఎట్లా ఎరుకను మృంగుతావు అని ప్రశ్న చేసుకున్నప్పుడు నేను లేనే లేను, మరి లేని నేను ఎరుకను ఎలా మింగుతాను, ఎరుకనే లేదు కదా, ఆ ఎరుకనే లేనే లేదు, లేనే లేదు అన్నప్పుడు మరి ఎరుకను మృంగుతాడా అంటే మృంగినమని చెప్తున్నారు కదా ఇక్కడ. ఎరుకను మృంగి పరిపూర్ణమైన మేము అంటే ఆ గురువు పరిపూర్ణమవుతాడా, శిష్యుడు పరిపూర్ణమవుతాడా? మరి పరిపూర్ణమైనమన్నటువంటి మాట ఎరక ఎప్పుడైతే దాన్ని మృంగి దానికి అతీతమైనటువంటి పరిపూర్ణం మేము అయినామని చెప్తున్నారు అంటే ఇది అసాంప్రదాయమైనటువంటి మాట, సాంప్రదాయమైనటువంటి యొక్క సిద్ధాంతపు మాట ఇది కాదు. కాబట్టి ఇది శివరామ దీక్షితులు చెప్పినటువంటి ప్రబోధ కాదు. శివరామ దీక్షితుల వారు చెప్పిన సిద్ధాంతం ఏది ఇక్కడ అంటే ఉన్న పరిపూర్ణ పరభయలో లేనెరక లేనే లేదని. ఎలా లేదు అంటే కలదోసిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కాబట్టి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరక లేనే లేదు అనేటువంటిదే సిద్ధాంతము. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని మరి తెలుసుకొనక మరి ఆ గురువులు చెప్తున్నారు కాబట్టి శిష్యులు వింటున్నారు కాబట్టి ఆ గురువు అట్లనే చెప్పినాడు కాబట్టి శిష్యుడు ఇట్లనే పలుకుతున్నాడు. కాబట్టి దోషం ఎవరిది ఇక్కడ అంటే గురువుదే దోషము. కాబట్టి ఎలాంటి వారి మాటలు ఇక్కడ వినబోకు నువ్వు. వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా ఆ ఎరక పరిపూర్ణమవుతుంది, ఆ పరిపూర్ణం మేమైనాము, ఆ ఎరక అది ఎరకను ఎట్లా, ఎరక లేనే లేదు కదా, లేని దాన్ని నువ్వు ఎట్లా మృంగి నువ్వు పరిపూర్ణమవుతావు? పరిపూర్ణం యందు నేను లేనే లేననేటువంటిదే ఇది శివరామ దీక్షితుల సిద్ధాంతము. కాబట్టి మరి ఈ విధముగా పాటించు, ఆచరించు, ఇది శివరామ దీక్షితుల పద్ధతి. ఇది పరిపూర్ణ పరబయలందు మూలము లేని గుర్తెరిగే శరీరము లేనే లేదు.
కాబట్టి కలదోచిన శరీరములు ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుక లేనే లేదనేటువంటిది వస్తు నిశ్చయపూర్వకంగా ఈ రెండింటిని గురుముఖత విచారించి ఇది ఈ ఆచరణ పద్ధతిలో నీవు ఆచరించి లేనే లేననేటువంటి యొక్క భావములో నీవు సకల వ్యవహారములు కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించుమని మనకు పెద్దలైనటువంటి అచల ఋషులు నిర్ణయం చేసి ఉన్నారు కదా. ఆ అచల ఋషి సాంప్రదాయ మార్గంలోనే ప్రయాణం చేయాలి. కానీ మరి ఇతర మార్గముల లోపట వేదాంతం చెప్పినటువంటిది ఆ యొక్క ఎరక పరిపూర్ణమవుతుంది అనేటువంటి మాట ఈ యొక్క మరి ఆత్మ అనేటువంటిది ఆ బ్రహ్మములో ఐక్యమవుతుంది. కాబట్టి ఆ యొక్క ఆత్మ అనేటువంటిది బ్రహ్మములో ఐక్యమైంది కాబట్టి ఎరుక కూడా పరిపూర్ణములో ఐక్యమై అది పరిపూర్ణమైంది అనేటువంటి మాట ఇది సరి అయిన మాట కాదు. కాబట్టి ఇది శివరామ దీక్షితుల సిద్ధాంతమైనటువంటి భావము కాదు అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఎరుకను మృంగి, మరి అలాంటి ఎరుకను మృంగి ఈ పరిపూర్ణమయ్యేము అని చెప్తున్నారు కదా. కాబట్టి ఎలాంటి మాటలను నీవు వినకు. కాబట్టి వస్తు నిశ్చయపూర్వకంగా ప్రబోధను పొందక పోవడం చేత మరి వాళ్ళు చెడుటకై మరి ఇతరులను చెడగొడుతున్నారు కదా అని అన్నప్పుడు వాళ్ళని నమ్మి వచ్చినటువంటి కొంతమంది శిష్యులు ఉంటారు కదా, ఆ శిష్యులు కూడా నమ్మి మోసపోతున్నారు. తాచెడ్డ కోతి వనమంతా చెరచినట్లు, తాచెడ్డదే కాక మరి వనమంతా చెరిచినట్లు తాను చెడిపోయింది కాక మరి నమ్మి వచ్చినటువంటి శిష్యులను కూడా వాళ్ళు నట్టేట మూస్తున్నారు. మళ్ళీ ఈ జనన మరణం అనేటువంటి భ్రాంతిలో ముంచుతున్నారు. కాబట్టి ఆ ముంచేటువంటి యొక్క లక్షణములో నీవు పడక, కాబట్టి అలాంటి ఆ మార్గాన్ని అన్వేషణ చేయక శివరామ దీక్షిత సిద్ధాంతము అనేటువంటి దాన్ని అన్వేషణ చేసి ఆ నిజ గురువు వలన నిజ గురువు ఆ యొక్క తత్వం వల్ల నిజ గురువు వలన అచల ఋషులైనటువంటి ఆ నిజగురు స్వరూపములైనటువంటి మహానుభావుల దగ్గర చెంతన కూర్చొని మరి ఇవి వట్టి మట్టి మాటలు కాదు. కాబట్టి అందుకొరకే వట్టి ఆశల చేత పట్టు బడకను ఈ గుట్టు దేశికునోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకలేక సేవింపదగును అన్నాడు కదా కృష్ణ ప్రభువు. ఆ విధముగా ఇది గట్టిగా ఈ గుట్టు అనేటువంటి రహస్యాన్ని గురుముఖత నీవు విచారణ చేసి తెలుసుకొని మరి ఆ ఎరుక పరిపూర్ణముగా మారుతుందా అంటే మారదు. కాబట్టి పరిపూర్ణ పరబయలందు ఎరుక లేనే లేదు. కాబట్టి ఉన్న పరిపూర్ణ పరబయలందు ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుక లేనే లేదు అనేటువంటిదే ఇది శివరామ దీక్షిత సిద్ధాంతపు బోధ. కాబట్టి ఇలాంటి పరిశుద్ధమైనటువంటిది బోధ, ఇది పరిపూర్ణ బోధ. కాబట్టి ఇలాంటి పరిపూర్ణ బోధ ద్వారా సమగ్రంగా నీవు గురుముఖత విచారణ చేసి ఆ రెండింటిని గురుముఖత తెలుసుకొని అది ఆచరించుమని చెప్పి మనకు ఇక్కడ ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.